విద్యతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలపై విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని సూచించారు అల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి. Karimnagar లోని అల్ఫోర్స్లో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. న్యూ ఇయర్ 2024 సెలబ్రేషన్స్ పేరిట నిర్వహించిన ఈ ఉత్సవాలకు అల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై సరస్వతి మాతకు పూలమాల వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. న్యూ ఇయర్ వేడుకల్లో భాగంగా విద్యార్థులతో కలిసి కేక్ ని కట్ చేశారు. న్యూ ఇయర్ సందర్భంగా విద్యార్థులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో అలరించాయి. తమ విద్యార్థులు అన్ని రంగాల్లోనూ ప్రతిభ కనపరిచేలా ప్రోత్సహిస్తున్నామన్నారు నరేందర్ రెడ్డి. వార్షిక ప్రణాళికలో భాగంగా వివిధ నైపుణ్య కార్యక్రమాలను దశల వారీగా నిర్వహిస్తున్నామన్నారు. విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
Unlettered, you're the stream of consciousness for the unthinking fool. You are the all-given precious stone for the poor, but those crowned by the sea.
മുടിതാളം കളിയാടും നാടേ നിൻ തുഞ്ചത്ത്, മുത്തോളം മുകിലോളം മലയാളം പാടും നിൻ തീരത്ത്.
నూతన సంవత్సరం 22-24 మరి చాలా అద్భుతంగా ఇక్కడ అట్టహాసంగా ఆల్ఫోర్స్ కొత్తపల్లి క్యాంపస్లో మరి రెసిడెన్షియల్ క్యాంపస్ చిల్డ్రన్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. కాలేజెస్, స్కూల్స్, బాయ్స్, గర్ల్స్, ముఖ్యంగా మరి హాస్టల్ పిల్లలకి వాళ్ళ ఇంటిని మరిపించే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఆల్ఫోర్స్లో మరి నూతన సంవత్సర వేడుకలు చాలా ఘనంగా జరుగుతుంటాయి. మరి ఈ సంవత్సరం కూడా 2024 స్వాగతం పలుకుతూ 2023కు మరి గుడ్ బై చెప్పే భాగంలో భాగంగా ఇవాళ చాలా కార్యక్రమాలు పిల్లలు చేస్తున్నారు. 2023 మరి ఆల్ఫోర్స్ అద్భుతమైన సంచలనమైన ఫలితాలు అటు రెగ్యులర్లో కావచ్చు, తర్వాత కాంపిటేటివ్ ఓరియంటెడ్ అయిన ఐఐటి నీట్లో కావచ్చు సంచలనమైన ఫలితాలు సాధించింది. 2024లో కూడా మరి ఇంతకంటే ఘనమైన రిజల్ట్ సాధిస్తామని ఆ ఉత్సాహంగా మరి పిల్లలందరూ ఇవాళ పాల్గొంటున్నారు. మరి 2023 to 24 కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి ఒక పెను మార్పు మరి ప్రభుత్వం మారింది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి చీఫ్ మినిస్టర్ ఆధ్వర్యంలో మరి 2024 అద్భుతంగా ఉంటుంది అని ప్రజలందరూ కోరుకుంటున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ముఖ్యంగా మహిళా మనులు వంట గ్యాస్ కావచ్చు, ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం ఏదైతే మరి చెప్పిందో అవన్నీ కూడా అవి అమలులోకి రావాలని చెప్పేసి 2024లో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి.